సేవహి సంఘటనలో భాగంగా పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్న కొలను హనుమంత్ రెడ్డి కార్యక్రమంలో H A L director doctor S Mallareddy, O B C రాష్ట్ర ఉపాధ్యక్షులు నందనం దివాకర్, అసెంబ్లీ కన్వీనర్ శంకర్ రెడ్డి, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు రవి కృష్ణారెడ్డి, బీజేవైఎం నాయకులు కేశవ్ యాదవ్, సాధు యాదవ్, రేవతి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
యావత్ ప్రపంచాన్ని కూడా మరి గడగడలాడిస్తున్నటువంటి సందర్భంలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అయోమయానికి గురవుతున్నటువంటి సందర్భంలో భారతదేశంలో కూడా మరి తెలంగాణలో కూడా తీవ్ర రూపం దాల్చినటువంటి ఒక మహమ్మారి సందర్భంలో లాక్డౌన్ ఏర్పాటు పెట్టడం, లాక్డౌన్ కారణంగా చాలామంది పేదలు, ముఖ్యంగా కుత్బుల్లాపూర్ షాపూర్ నగర్ ప్రాంతానికి సంబంధించినటువంటి అనేక మంది రోజువారీ పనిచేసుకుంటే తప్ప గడవనటువంటి వాళ్ళు అనేక మంది ఈరోజు ఇబ్బంది పడుతున్నందుకు ప్రతి బస్తీలో కూడా పేదలను గుర్తించి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళని గుర్తించి భారతీయ జనతా పార్టీ ఏదైతే పిలుపునిచ్చిందో ఎవరైనా కార్యకర్తలు అందరూ కూడా చేతనైనంత సాయం చేయాలని, సేవా ఈ సంఘటన ద్వారా మరి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పినప్పుడు అన్ని బస్తీల్లో కూడా ఏర్పాటు చేయాలని చెప్పి అందరూ కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా అనేక రకాలుగా మరి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమం Shapur Nagar Bharatiya Janata Party assembly office వద్దన ఈ కార్యక్రమంలో మల్లారెడ్డి గారు, దివాకర్ గారు, శంకర్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రులు జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు రవి గారు, పేరు పేరున యువమోర్చా నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరినీ మహిళా మోర్చా నాయకురాలను కూడా అభినందిస్తూ ఈ కార్యక్రమాన్ని జూన్ ఎండింగ్ వరకు కూడా ఇదే విధంగా అన్ని బస్తీల్లో అన్ని డివిజన్లో కూడా కొనసాగిస్తాం. సాధ్యమైనంత మంది పేదలకు పని లేక మరి ఇబ్బంది పడుతున్నటువంటి పేదలను ఆదుకునడం కోసం ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు రాబోయే రోజుల్లో కూడా చేసుకుంటూ ఈ లాక్డౌన్ ఎన్ని రోజులుంటే అన్ని రోజులు కూడా భారతీయ జనతా పార్టీ సేవా కార్యక్రమంలో ఉంటుందని కూడా తెలియజేస్తూ, తప్పకుండా ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ మరి ఇక్కడ ప్రజల్లో ప్రజాప్రతినిధులుగా ఎవరు లేకపోయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, సామాన్య కార్యకర్తలు ప్రజల్లో ఉన్నారు తప్ప మరి అధికార పార్టీ వాళ్ళు పదవులు ఉన్నాయి, వాళ్ళు కేవలం కబ్జాలు ఎక్కడ ఖాళీ ప్లాట్లు ఉన్నాయి వాటిని కబ్జా చేయాలనేటువంటి ఒక ఆలోచన తప్ప పేద ప్రజలకు సేవ చేయాలనేటువంటి ఆలోచన లేదు. ఒక్క ప్రజాప్రతినిధి కూడా బయటకు వచ్చి ఎక్కడ కూడా ఏ సేవా కార్యక్రమంలో పాల్గొనుకోవడం చాలా బాధాకరం. ఇది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా వారందరికీ కూడా బుద్ధి చెప్తారు.